అవునే ఓ బక్క మొక్కందానా, నేను చికెన్ కూర తిన్నానే, నువ్వు నాకు ఏనాడు పెట్టినవే? అచ్చిన సుంది నాకు షాయ నీళ్లు కూడా పోయలేదు, నువ్వు నాకు చికెన్ అని పెడితే నేను తిన్నానే?
నేను పెడితే నువ్వు తింటానవా? నన్ను అంటాను మళ్ళీ మాటలు.
అబ్బో నువ్వు మంచిగానే పెట్టినవే, నువ్వు పెడితేనే నేను తినలేదు. చికెన్ కూర మాడిపోయిందని దాచుకొని తిన్నావు కదా.
దాచుకునే అలవాటు నాకు లేదు, నీకుండొచ్చు అది.
ఏ ఊకే మాట్లాడినావు కానీ అయినా అంత నా బుద్ధి తక్కువనే. నా అన్న బిడ్డవు నన్ను, నా మొగని, నా ఇల్లును, నా కొడుకును అందరినీ మంచిగా చూసుకుంటావని నా ఇంటి కోడలా చేసుకున్నానే. మా అన్నకు పైసలు ఇచ్చే ఉందని చెప్పి నిన్ను చేసుకుండైంది. ఛీ, నేను చేసిందే పెద్ద తప్పైంది. అయినా మా అన్నకు పైసలు ఇచ్చేది ఉన్నదని చెప్పి నిన్ను లగ్గం చేసుకుంటైంది. నా కొడుకు మొత్తుకున్నాడు, అబ్బా నేను లగ్గం చేసుకోనే, నేను ఏమైనా ముసలోన్నైనానే, నాదేమైనా ఐసు వేయిందానే, నేను చేసుకోను చేసుకోను అని వాడు తలకాయ కొట్టుకున్నాడు. వాడు చెప్పిన మాట వినకుండా నిన్ను ఇచ్చి లగ్గం చేసిన. ఛీ, అంత నా దరిద్రం.
నీ ఇక మాత్రం నాకు తెలియదా? అన్న బిడ్డ కదా, మనం ఏం చెప్పినా చేస్తుంది, మనం ఏం తిట్టినా పడుతుంది అని నా గొంతు కోసినావు.
ఏ నీకేం తక్కువ చేసిందే నా కొడుకు?